బీర్లకు మస్తు డిమాండ్, రోజుకు 3 లక్షల కేసుల దాకా అమ్మకాలు. మండుతున్న ఎండలు, పెళ్లిళ్ళ సీజనే కారణం. ఈ 2 నెలల్లో కోటిన్నర కేసు బీర్ల అమ్మకమే టార్గెట్. బీర్లకు మస్తు డిమాండ్ ఉన్నారు, ఇక చల్లగా ఉన్నాయని పోసుకుంటారు. బీర్లు ఎక్కువ తాగితే కూడా కిడ్నీలు పాడైతున్నాయట, జాగ్రత్త. బీర్లు ఎక్కువ తాగితే కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతున్నాయట తెలంగాణ ప్రజలారా. కోటిన్నర బీర్ల అమ్మకం టార్గెట్ పెట్టుకున్నారంటే మరి 1,00,000 మంది అయినా కథమయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండుర్రి. ఎండలు బాగా కొడుతున్నాయంటే ఫ్రిడ్జ్లలో వాటర్ పెట్టుకొని తాగాలి. బీర్లు తాగడం ఎందుకే? ఏం తాగుబోతులు తయారైన రాష్ట్రాన్ని ఈ పాలకులు ఆ పాలకులు తాగుబోతులను తయారు చేసి విడిచిపెట్టాను. ఒక్కరిని విజ్ఞానవంతుని తయారు చేయలే. కోటి కోటి కేసు బీర్లు తాగుతానంటే చూడుర్రా, కోటి అంటే కోటి మంది తాగుబోతులు ఉన్నట్టేగా. ఒక్క బీరుకు 180 రూపాయలు అయింది. ఓ పుచ్చకాయ వస్తుంది కదా, ఓ 4-5 పుచ్చకాయలు వస్తాయి, చల్లగా ఉంటాయి, ఆరోగ్యానికి మంచిది, చల్లగా ఉంటాయి. వద్దు ఇంట్లో పెళ్ళం పిల్లల్ని అందరినీ ఆగానికి ఇడిచిపెట్టి, లేకపోతే అయ్య వాళ్ళని ఆగానికి ఇడిచిపెట్టి 150 180 రూపాయలు పెట్టి బీరు తాగి ఒకటితోటి సరిపడుతుందా? 4-5 తాగితేనే నిండుతుంది. గోళం కదా, ఇట్లా గోళంలో పోతే మళ్ళీ ఇట్లా లోపల పోతా అంటే కిందికెళ్ళి పోతూనే ఉండే. ఆగురా మామ కొంత కడుపు టైట్ అయిందిరా, ఒక్కసారి అట్లా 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 ఇడిచిపెట్టి వస్తా మళ్ళీ ఒకటి వేసుకుంటా. ఇట్లుంటాయి మన వాళ్ళ ఆలోచన. ఈ తాగుబోతులంతా మారండి, కుటుంబాలను చక్కదిద్దుకోండి. మీరు చేయబట్టే మన ఇంట్లో ఉన్న మహిళలు చెడిపోతారు. ఏం తాగుడా ఇది? కోటిన్నర కేసుల బీర్ల అమ్మకానికి టార్గెట్ అట. ఆ బార్ షాపులు ఆ వైన్ షాపులు పెట్టినోనికన్నా సిగ్గు లేకపోతే తాగే మనకన్నా సిగ్గు ఉండాలి కదా. ఏం తాగుడు అది? కోటి బీర్లు తాగుతారు ఒక్క నెలల, వచ్చే నెలల ఒక్క నెల కోటి బీర్లు తాగుతారట.